మీరంతా చెప్పాల్సిన విషయాలు నేను చెప్తాను జీవనానికి. పెద్దలు బోస్ గారు ఇక్కడ ఉన్నారు, జీవన్ రెడ్డి గారు ఉన్నారు, మా మాతార్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. గౌడ్లలో చాలా మంది ఎక్కువ శాతం బీదవారు. ఊళ్ళోకి వెళ్తే ఇక్కడ మా కార్మికులు కూర్చొని ఉన్నారు. ఈత గీసి రోజు ఈత చెట్టు ఎక్కితే కానీ పూటగడుతున్నటువంటి కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. తాటివనాలతో నిండిపోయిన సందర్భం. ఇవాళ గౌడ్లు రాజకీయంగా చాలా చోట్ల రాణిస్తా ఉన్నారు. ఇక్కడ తెలుసు, రాజకీయం కూడా ముందుకు వస్తున్న సందర్భం. గౌడ్లకి దేవుడిచ్చిన వరం మా ఈత చెట్లు, తాటి చెట్లు. అదే మా వృత్తి. ఈత చెట్లు ఎక్కడం, తాటి చెట్లు ఎక్కడం, నిజమైనటువంటి స్పష్టమైనటువంటి కల్లుని పారించుకోవడం అనేది తరతరాలుగా వేల ఏళ్ల నుంచి వస్తూ ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా వ్యవసాయం అభివృద్ధి పేరిట చెట్లను మొత్తం తొలగిస్తూ వస్తూ ఉన్నారు. ఈత వనాలు, తాటి వనాలు అంతరించిపోతూ ఉన్నాయి. ప్రభుత్వాలు, గత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మన భూమి ప్రతి సొసైటీకి 5 ఎకరాల భూమి చొప్పున ఇస్తామని వాగ్దానం చేయడం జరిగింది. బట్ ప్రభుత్వ స్థలాలు అరకొరకు ఉండడం వల్ల అది కూడా సాకారం కాలేకపోతా ఉంది. టీఆర్ఎస్ హయాంలో కూడా మనం 5 ఎకరాల భూమిని సాధించుకోలేకపోయినాం. ఈత తాటి వనాలు పెంచుకునేటువంటి అవకాశం, సదుపాయం ఉన్నటువంటి భూములు ఉంటేనే ఈ వృత్తి ముందుకు కొనసాగే అవకాశం ఉంది. ఆ పరంగా మీరు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన ప్రతి సొసైటీకి తగుపడు భూమిని కేటాయిస్తే తప్ప ఈ వృత్తికి ముందుకు సాగలేదు. ప్రభుత్వ పరమైన భూములు ఐడెంటిఫై చేసి ఇది ముఖ్యమంత్రి గారు సీరియస్గా నిర్ణయం తీసుకుంటే మనకు భూములు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా పట్టేదారులు చెట్లు కొట్టేస్తా పోతే, నరికేస్తా పోతే ఎక్కడ చెట్లు మిగలట్లేదు. వ్యవసాయం పేరిట కొట్టేస్తా ఉన్నారు. ఇంత స్వచ్ఛమైనటువంటి పానీయాన్ని ఇచ్చే చెట్లు అంతరించిపోతూ ఉంటే ఈ వృత్తి కూడా విఘాతం కలిగే అవకాశం ఉన్నది. ఇకపోతే సొసైటీలు ఉన్నాయి, చాలా చోట్ల సొసైటీలు ఉన్నాయి. పత్రికాముఖంగా మాట్లాడడం కానీ ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ సాంప్రదాయం మన విస్కీ బ్రాండ్ అయినా మందు ఉంటుందో అదే కొంత మత్తు పదార్థం కలుపుతూ వస్తారు. ప్రభుత్వాలు కూడా గత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మొన్నటి వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ చూస్తున్నట్టుగా ఉండడం వల్ల ఈ వృత్తి ఇబ్బంది లేకుండా, ఆటంకం లేకుండా ముందుకు సాగింది. ఇటీవల కాలంలో హైదరాబాద్ ప్రాంతంలో కానీ నిజామాబాద్ ప్రాంతంలో కూడా నిర్బంధం అయిపోయింది, కేసులు చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ దాదాపు 30 మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినారు. నేను మొన్న మినిస్టర్ గారితో వాళ్ళు జూపల్లి గారు మాట్లాడినా, రేవంత్ లేదు. తర్వాత మళ్ళీ స్పెషల్గా రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఈ వృత్తి గురించి వారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఎట్టి పరిస్థితి వృత్తి కాపాడాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాలు తీసుకున్న మాదిరిగా మీరు కూడా ఒక పొలిటికల్ డిసిషన్ తీసుకోవాలి. దీన్ని మీరు అధికారులకి ఇమ్మీడియట్గా ఆదేశిస్తే తప్ప ఈ వృత్తి మిగలదన్నప్పుడు ముషీరాబాద్లో జరిగిన మీటింగ్లో ముఖ్యమంత్రి ప్రకటన చేశారు. నేను డెఫినెట్గా ఈ వృత్తిని కాపాడుతాను, తగు సూచనలు అధికారులకు ఇస్తానన్న మాట చెప్పడం జరిగింది. కాబట్టి కొంత హైదరాబాద్లో చల్లబడింది. ఏదైనా కూడా ప్రభుత్వ పరంగా ఒక పర్మనెంట్ సొల్యూషన్ దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ పర్మనెంట్ సొల్యూషన్ తీసుకుంటే తప్ప వృత్తి ముందుకు పోలేని పరిస్థితి. ఎక్కడికక్కడ ఎక్సైజ్ వారి నిగ్రహం ఉంది, ఇప్పుడు పోలీసు నిర్బంధం పెరిగిపోయింది. ఎక్సైజ్ శాఖతో పాటు పోలీసు కూడా ఇన్వాల్వ్ అవుతా ఉంది. చిన్న చిన్న కేసుల్లో పోలీసులు కేసులు చేస్తూ ఉన్నారు. ఇది ముఖ్యమంత్రి గారు నిర్దిష్టమైన ఆదేశాలు అటు పోలీస్ శాఖకి ఇటు ఎక్సైజ్ శాఖకి ఇస్తే తప్ప ఈ వృత్తి ముందుకు పోలేదు. ఇందాక మిత్రుడు చెప్పినట్టుగా బీసీ రిజర్వేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మన పిల్లలు చదువుకోవాలంటే మనకు రిజర్వేషన్ ఉండి తీరాల్సిందే. అంబేద్కర్ గారు ఆ రోజు సమానత కోసం రిజర్వేషన్ పెట్టినటువంటి ఆ రిజర్వేషన్ ఉండి తీరాల్సిన అవసరం ఉంది. జీవనంలో మేము నిజామాబాద్ విషయానికి వచ్చినప్పుడు చాలా సంఘాలు మరి కళ్యాణ మండపం కట్టుకోవడానికి కానీ కమ్యూనిటీ కట్టుకోవడానికి కానీ ఆర్థికంగా సాయం చేసిన సంఘం టీసీఎస్ 1 మాది. మా ఆర్థిక సాయం వల్ల చాలా మంది కమ్యూనిటీ హాల్ కట్టుకున్నారు, ఫంక్షన్ హాల్ కట్టుకున్నారు. మాకు ఇక్కడ స్థలం ఉంది, మేము ఇక్కడ కూడా ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకోలేని పరిస్థితి. ఇప్పుడు అది ప్రారంభమైంది, ఒక దశకు చేరుకుంది. కాబట్టి నన్ను ఇటీవల వారంతా కూడా గౌరవ అధ్యక్షులు ఎన్నుకున్నారు. నేను ఆ రోజు ఒక మాట చెప్పడం జరిగింది, మనం తప్పకుండా ఆ కళ్యాణ మండప నిర్మాణంలో ప్రభుత్వ పరంగా ఏ ఏ నిధులు అవసరం ఉంటాయి, ఎంత మేరకు అవసరం ఉంటాయి, డెఫినెట్గా అది లోకల్ లెవెల్ అయితే లోకల్ లెవెల్, లేదంటే మీరు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నాకు వెసులుబాటు తెలియజేసి దానికి ఫండ్స్ ఇస్తే ఒక పెద్ద కమ్యూనిటీ హాల్ కానీ ఫంక్షన్ హాల్ కానీ నిర్మించడానికి అవకాశం ఉంది. మేము కొలుచుకునే దేవత రేణుకా ఎల్లమ్మ తల్లి. ఇక్కడ ఒక రేణుకా దేవి టెంపుల్ కూడా యావత్ తెలంగాణలో ఒక పెద్ద టెంపుల్ నిర్మాణం చేయాలనే ఆలోచన కూడా మాకుంది. ఆ దశ కూడా మీరు సహకారం చేయాలి. ఎందుకంటే మా గౌడ కులంలో పుట్టిన ప్రతి బిడ్డ, ప్రతి ఆడపడుచు రేణుకమ్మను కొలుచుకుంటారు, తలుచుకుంటారు. రేణుకమ్మ మాకు కులదైవం. ఆ కులదైవం యొక్క మందిరం పెద్ద స్థాయిలో నిర్మాణం కావాలని, అక్కడ ఉన్న స్థలం సరిపోకుండా ప్రభుత్వం స్థలం ఉంటే కూడా దాన్ని కేటాయించి ఒక పెద్ద ఆలయంగా దాన్ని నిర్మించుకోవాలన్నటువంటి తపన నా ఆధ్వర్యంలో జరగాలన్న తపన నాకుంది. కాబట్టి మీరు దాన్ని సహకారం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను. ఇదే కాకుండా భవిష్యత్తులో ఈ కుల వృత్తిని కాపాడటానికి, ఈ కులాన్ని సమాజంలో గౌరవప్రదమైన సమాజంగా తీర్చిదిద్దడానికి ఏ అవసరం ఉన్నా మీరు పరిపూర్ణంగా మీకు అవగాహన ఉంది కాబట్టి, గౌడ్ల పట్ల, గీత కార్మికుల పట్ల అవగాహన ఉంది కాబట్టి మీరు సహకారం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు మాకు నిదర్శనం. మోకు కట్టుకొని గ్రామాల్లో గీత కార్మికులు వీళ్ళంతా కూడా మా మీద మా వృత్తికి నిదర్శనం. వీళ్ళందరికీ కూడా ఎక్స్గ్రేషియా కానీ వారికి రావాల్సినటువంటి ప్రమాద వస్తువులు జరిగితే ఎంత అమౌంట్ వస్తుందో దాన్ని కూడా పెంచే యోచన దగ్గర ముఖ్యమంత్రితో మాట్లాడాలి. ముఖ్యమంత్రి గారికి మీరు చెప్తే అది ఆయనకి మైండ్కి ఎక్కువ అవకాశం ఉంది, కానీ వారికి గీత ఉద్యమం అంత అవగాహన లేదు. కానీ నేర్చుకోవాలని, దీని గురించి అధ్యయనం చేయాలని ఒక తపన మాత్రం ఉంది. కాబట్టి మీరు ఒకప్పుడు ఎక్సైజ్ మంత్రిగా చేశారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి మీరు ఈ విషయాలు చెప్తే డెఫినెట్గా వారు సానుకూలంగా స్పందిస్తారు. ఈ జాతికి న్యాయం జరిగే అవకాశం ఉందన్న మాట కూడా ఈ సందర్భంగా చేస్తూ, మహిళా సోదరులు చాలా మంది వచ్చినారు మహిళలు, మీరంతా కూడా ఫ్రీ బస్ వాడుతున్నారా? ఉచిత బస్సు ప్రయాణం ఎంతమంది చేశారు? చేతండి. బీదలకి ఉచితంగా బస్సు ప్రయాణం చేసే అవకాశం పెద్దలు బోసరాజు గారు మంత్రిగా ఉన్న కర్ణాటక రాష్ట్రంలో ఉంది, తర్వాత మన రాష్ట్రంలోనే ఉంది. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీకు ఇచ్చిన అవకాశం. ఏ మహిళలు ఎక్కడ పోవాలన్నా నయా పైస లేకుండా బస్సు ప్రయాణం చేయొచ్చు. 500 సిలిండర్ అందరికి వస్తుందా? రాని వారు అప్లై చేసుకోవచ్చు. 200 యూనిట్ వరకు ఒక కరెంటు, ఒక ఫ్యాన్, ఒక బల్బు, ఫ్రిడ్జ్ నడుపు 200 యూనిట్ వరకు కరెంటు కాలితే ఉచితంగా మీకు బిల్ అయినట్టు వస్తాం. అది కాకుండా ప్రభుత్వ ధ్యేయం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే ఇల్లు లేని వారికి తప్పకుండా ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఎలక్షన్ తర్వాత ప్రారంభమవుతుంది. ఈ రాష్ట్రంలో ఇల్లు లేదన్న వాడే ఉండకూడదు, ఆ ధ్యేయంగా ముందుకు పోతారు. మీకు తెలుసు, 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పులో కూర్పేసి 7.5 లక్షల కోట్లు అప్పు చేసి చిప్ప చేతికిచ్చిపోయినాడు. ఇటువంటి ఆర్థికంగా మన పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ, ఖర్గే గారు, రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవి కూడా జారవిడకుండా ఎంత కష్టమైనా నష్టమైనా ఓర్చుకొని ముందుకు తీసుకెళ్లాలని తపనలో ఉన్నారు. వైట్ రేషన్ కార్డు కానీ, ఇల్లు లేని వారికి ఇల్లు కానీ తప్పకుండా ఈ మే ఎన్నికల తర్వాత ప్రారంభమవుతుంది. మీ అందరూ కూడా ఆ సదుపాయం అవకాశం ఉపయోగించుకోవాల్సిన మాట కూడా ఈ సందర్భం మనం చేస్తూ మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిజామాబాద్ పట్టణంలో ఒక మేటి కళ్యాణ మండపం, అదేవిధంగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో అరే నిజామాబాద్లో రేణుక తల్లి ఆలయం చాలా గొప్పగా ఉంది అని చెప్పుకునే విధంగా ఈ రెండు కార్యక్రమాలు ఈ సంవత్సరం లోపల కంప్లీట్ చేసుకుంటాం. దానికి అవసరమైన నిధులు, దానికి అవసరమైన అనుమతులు, దానికి అవసరమైన సహకారం అంతా కూడా జీవన్ రెడ్డి గారి బాధ్యత అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అమ్మ మీకు జీవన్ రెడ్డి గారి నుంచి నాలుగు ముక్కలు చెప్పాలి. నాకు తండ్రి సమానుడు. 81లో సమితి ప్రెసిడెంట్, నేను 82లో ఆనాడు మాజీ ఎమ్మెల్యే బాలరెడ్డి గారితో వారు కలవడం జరిగింది. మొట్టమొదటి యంగ్ సమితి ప్రెసిడెంట్ వారు 81లో. ఆనాడు ఈనాటి వరకు అలుపెరగకుండా అనునిత్యం ప్రజలతో ఉంటూ 6 సార్లు ఎమ్మెల్యే గెలవగలిగినాడు. ఒక మనిషి 6 సార్లు ఎమ్మెల్యే గెలవాలంటే ఎంత కష్టపడితే, ఎంత ప్రజలతో మమేకమైతే గెలుస్తారో మనకు తెలుసు. ఒక్కసారి గెలిచినోడు మళ్ళీ గెలవాలంటే కష్టమైనటువంటి ఈ రోజుల్లో 6 సార్లు ఎమ్మెల్యే గెలవడం, 2 సార్లు మంత్రిగా చేయడం, ఈయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. ప్రతి క్షణం జగిత్యాల ప్రజలతో ఉంటాడు ఎమ్మెల్యే కాబట్టి. ఎంపీ అవుతే నిజామాబాద్లో మకాం పెట్టుకుంటారు. నిజామాబాద్లో ప్రతి క్షణం ప్రజలతో మమేకమైనటువంటి అలవాటు ఉంది. ఎదుటి వ్యక్తులు చూస్తూ ఉన్నాం. అరవింద్ గారు ఏం సాధించినారు 5 ఏళ్లలో? ఒక్క కార్యక్రమం తీసుకొచ్చాడా భారతదేశం ప్రభుత్వం నుంచి? మోడీ గారు.
10 ఏళ్ళు ప్రధానమంత్రి ఏం చేశారు? ఎవరు లాభపడ్డారు మోడీ ప్రభుత్వంలో? మనం లాభపడమా? ఎస్సీ ఎస్టీ బీసీ లాభపడమా? లాభపడదంతా అదాని అంబానీ. మన ఆస్తులు, మన ఎల్ఐసి ఆస్తులు, మన ఎయిర్ ఇండియా ఆస్తులు, మన అగ్రికల్చర్ భూములు, మన రైల్వే భూములు, మన డిఆర్డిఎల్ భూములు, మన ఐడిపిఎల్ భూములు, మన ఇగ్రిసాన్ భూములు, ఇవన్నీ కూడా అదాని అంబానీ చేతిలో పెడతా ఉన్నాడు. మోడీ సాధించిన ఘనత ఏమీ లేదు. ఇవాళ 10 ఏళ్ళు అధికారంలో నుండి మీరు ఏం పనిచేస్తారో చెప్పుకోమంటే మేము పనిచేయలేక రాముడి పేరు ఓటేయమంటున్నాం. రేణుకా ఎల్లమ్మ మనం కొలుసుకుంటాం. మనం పోయి రేణుకా ఎల్లమ్మ తల్లి ఓటు అడుగుతామా? దేవతలు మహనీయులు, గొప్పవారు. దేవతలు దేవతల స్థలాల్లో ఉంటారు. రాజకీయాలు మనం నీచమైన రాజకీయాలు దేవుళ్ళకి అంటగట్టడం అనేది సబబుగా లేదు. ఎవరన్నా బీజేపీ వచ్చి దేవుడి పేరు మీద ఓటు అడిగితే మీరు ఈ 10 ఏళ్ళు ఏం పని చేసిండ్రు దాని మీద ఓటు అడగమండి. లేదు మీరు రాబోయే రోజులు ఏం పని చేస్తారు, ఏం వాగ్దానం చేస్తారు దాని మీద ఓటు అడగనాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దేవుళ్ళు దేవుళ్ళు చోటు ఉంటారు, మనం అందరం గౌరవించుకుంటాం. నేను కూడా మా తాత ముత్తాత గుళ్ళు గోపురాలు కట్టి రోజు శివపూజ చేసుకుని బయటకు రాను. నేను ప్రతిరోజు శివపూజ చేసుకున్న తర్వాత బయటకు వస్తాం. ప్రతి వారం హనుమంతుని మొక్కుంటాం. అంత మాత్రం రాజకీయానికి దేవుళ్ళకి సంబంధం ఏంటని అడుగుతా ఉన్నాను. దేవుళ్ళు హిందూ మతం వేరు. ఇవాళ రాజకీయాలు దేశ దశ దిశ మార్చడం జరుగుతున్న ఎన్నికలు కాబట్టి రాహుల్ గాంధీ గారు లాంటి వారు ప్రధానమంత్రి కావాల్సిన ఎన్నిక కాబట్టి దయచేసి ఆ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో కావాలంటే మన నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అత్యధిక మెజారిటీతో గెలవాల్సిన అవసరం ఉన్నది. నాది పూచి జీవన్ రెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత మన ఆలయ నిర్మాణం కానీ కళ్యాణ మండపం కానీ సంవత్సరం లోపల ఇంతకన్నా మంచి నిర్మాణం చేపట్టుకుందామన్న మాట కూడా ఈ సమానం చేస్తా ఉన్నాను. ఆలయ నిర్మాణాన్ని కానీ కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని కానీ మీరు బాధపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. నిధులు కానీ అనుమతులు కానీ అన్ని కూడా ప్రభుత్వ పరంగా వస్తాయి. ప్రభుత్వం మనకు ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనతో సన్నిహితంగా ఉన్నారు కాబట్టి ఈ రెండు కూడా కంప్లీట్ చేసుకుంటామనే మాట ఈ సందర్భంగా చేస్తూ, గ్రామాల్లో ఉన్న గీత కార్మిక సమస్యలు కూడా ఏ ఉన్నా ఎప్పటికప్పుడు ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరించుకోవాలనే మాట కూడా ఈ సందర్భం మనం చేస్తూ మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, జీవన్ రెడ్డి గారి గెలుపు చాలా అవసరం, మనందరికీ అవసరం. ఈ పార్లమెంటు స్థానంలో అభివృద్ధి జరగాలని కూడా వారి అనుభవం, వారి రాజకీయ అనుభవం మనకు ఉపయోగపడుతుంది కాబట్టి 13 జరిగే ఎన్నికల్లో గౌడ సోదర సోదరులు అందరూ కూడా చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. జీవన కూడా మన మీద భరోసాతో ఉన్నారు. మీరే కాంగ్రెస్ లో ఉన్నప్పుడు నా గౌడ్ల ఓట్ల మీద అనుమానం ఎందుకు అనే మాట అంటా ఉన్నాడు. ఆ అనుమానం రాకుండా వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఒక్క ఓటు కూడా పొరుగోకుండా గౌడ జాతి బిడ్డలంతా కూడా చేతి గుర్తుకు కాంగ్రెస్ ఓటేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని మాట్లాడుతుందిగా కోరుతా ఉన్నాను.